చాలా బాగుందండి.
ఆ స్టెప్ ఏం చాలా డిఫికల్ట్ గా అంటున్నారు, మరి అది నిజమేనా?
అవునండి, అన్నింటితో పోల్చుకుంటే ఈ సాంగ్ చూడటానికి చాలా సింపుల్ గా ఉన్నా కానీ మేకింగ్ వీడియోలో చూపించారు. ఆ కొండ ఎక్కడానికి 45 మినిట్స్ పట్టిందంట. సో చాలా స్ట్రగుల్ తీసుకున్నారు, అంతే కష్టపడి చాలా బాగా అయితే ఈ సాంగ్ అయితే చేశారనమాట. సో లేదండి, రియల్లీ.
ఓకే, అంటే అని చూసుకున్నట్టయితే రామ్ చరణ్ గారు Peddi movie కోసం చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు.
యా,
సో ఏం చెప్తారు సినిమా గురించి?
సినిమా బ్లాక్ బస్టర్ అవుతుందండి.
ఓకే, సో అంటే యాంటీ ఫ్యాన్స్ కూడా ట్రోల్ చేస్తున్నారు, స్టెప్స్ కానివ్వచ్చు, సినిమాని కానివ్వచ్చు, రిలీజ్ కాక ముందుకే. సో దీనికి ఏం చెప్తారు మీరు?
ఆ ట్రోల్ అనేది ఆల్మోస్ట్ ప్రతి ఒక్క దీంట్లోనూ ట్రోల్ జరుగుతుందండి. ఏ ఒక్కరిదే కాదు, ప్రతి ఒక్కరి హీరో గురించి హీరోయిన్ గురించి ట్రోల్ అయితే ఖచ్చితంగా జరుగుతుంది. బట్ చూడటానికి సింపుల్ గానే ఉండొచ్చు. మేకింగ్ వీడియో అనేది రివ్యూ చేశారు కదండి, చేసిన తర్వాత చెప్పగలుగుతా అంటే చాలా కష్టపడ్డారు, అంతే హోప్ గా ముందుకు వెళ్తుందని అనుకుంటున్నాం.
అంటే గేమ్ చేంజర్ ఫ్లాప్ తర్వాత ఫ్యాన్స్ ఎంతో డిసప్పాయింట్మెంట్ అయ్యారు. సో ఈసారైనా ఫుల్ బూస్ట్ వస్తుందా ఫ్యాన్స్ కి, మెగా ఫ్యాన్స్ కి?
యా, ఆ సాంగ్ వల్ల అయితే ఖచ్చితంగా బూస్ట్ అయితే వస్తుందండి.
ఓకే, అంటే నెక్స్ట్ ఇయర్ 2026 చూసుకున్నట్టయితే అంటే ఎంట్రీలోనే చిరంజీవి గారి సినిమా ఉంది, తర్వాత చరణ్ సినిమా ఉంది, తర్వాత మళ్ళీ చిరంజీవి సినిమానే వస్తుంది, మళ్ళీ పవన్ కళ్యాణ్ సినిమా ఉంది.
ఓకే ఓకే ఓకే,
ఆ ఇయర్ మొత్తము మెగా ఫ్యామిలీ ఇయర్ అవుతుందా?
అవుతుందండి.
Okay, so one word about Ram Charan అంటే ఏం చెప్తారు?
రామ్ చరణ్
చెప్పండి. రామ్ చరణ్ అనకూడదు, ఏం చెప్తారు అని అడిగా.
నాకు ఏమంటారు కూడా తెలియదు.
సార్, జాన్వీ కపూర్ రామ్ చరణ్ కెమిస్ట్రీ ఎలా అనిపించింది మీకు సాంగ్స్ లో?
యా, బాగుందండి.
సో అంటే అప్పట్లో శ్రీదేవి చిరంజీవి ఇలా అనిపించారా మీకు చరణ్?
అనిపించారండి. శ్రీదేవి గారు,
చెప్పండి.
శ్రీదేవి గారు అండ్ చిరంజీవి గారు కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. సో ఇప్పుడు కూడా తన శ్రీదేవి గారి కూతురు జాన్వీ కపూర్ కూడా రామ్ చరణ్ తో అలానే ఉంటదని చెప్పి తను చేసిన మూవీస్ బ్లాక్ బస్టర్ అవుతాయని చెప్పి అనుకుంటున్నాం అండి.
Thanks, thank you, thank you అండి.
Thank you.